గ్రామాల్లో శునకాలు, కోతుల బెడద ఎక్కువైందని వాటి నుంచి ప్రజలను కాపాడాలంటూ cm revanth reddy బహిరంగ లేఖ రాశారు ఎమ్మెల్సీ తక్కళ్లపల్లి రవీంద్రరావు. ఇక కోతుల దాడుల వల్ల రైతులు పంట పంటలు కూడా నాశనం అవుతున్నాయని ఆయన పేర్కొన్నారు. కుక్క కాటుకు ఇబ్బంది పడుతున్న ప్రజలు చికిత్స కోసం వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారంటూ తెలిపారు.
బెడద మరియు దోమల బెడద ఇది ఎంత దుర్మార్గంగా పట్టి పీడిస్తుందనేది, ఎన్ని రకాల ఆర్థిక పరమైనటువంటి నష్టాన్ని కలిగిస్తుందనేది ఇది ప్రజలు అనేక గ్రామాలు నేను సందర్శించి నేను స్వయంగా అనుభవించాక నేను సేకరించిన విషయం ఇది. అమెరికా నుంచి వచ్చే పిల్లలు, వాళ్ళ పిల్లలు చెప్తున్నారు, ఏంది సార్ ఇది, ఇంటి ముందు కూర్చుంటేట్లేదు, తలుపులు తీసి కూర్చునే పరిస్థితి లేదు, కోతులు బహిరంగ గుంపు గుంపు వచ్చి మనుషులను కూర్చుంటే కూడా మీది నుంచి పోయి కరుచుకుంటూ పోయి ఇళ్ళ మొత్తం విధ్వంసం చేస్తాయి, కుక్కలైతే విపరీతమైన అరుపులు కరుస్తున్నాయని. ఈ రకంగా చూస్తే ఎన్ని రకాల కంటే నేను మొన్న సేకరించిన కొంతమేరకి కొన్ని సేకరించిన ఈ మంకీ బైట్స్, పిల్లల్ని ఎన్ని వీడియోలలో సోషల్ మీడియాలో పిల్లల్ని వదిలిపెట్టడాలే, ముసలి వాళ్ళని ఇళ్ళకెళ్ళి మా పీక్క తింటున్నాయి. పేపర్లలో ఈ మధ్యకాలంలో చాలా పేపర్లలో టీవీలలో రావడం అనేది జరిగింది. కోతులు, కుక్కల బెడద మరియు